Donald Trump California governor case అమెరికాలో మరో సంచలనం. అమెరికాలో ట్రంప్ మళ్లీ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత రాజకీయంగా తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ముఖ్యంగా ఇమిగ్రేషన్ విషయంలో ఆయన తీసుకున్న కఠిన చర్యలపై లాస్ ఏంజలస్లో వలసదారులు వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. ఈ పరిణామాలకు ట్రంప్ వెంటనే స్పందిస్తూ లాస్ ఏంజలస్ పరిసర ప్రాంతాల్లో జాతీయ రక్షణ దళాన్ని మోహరించేందుకు ఆదేశించారు. అయితే ఈ నిర్ణయం రాజకీయంగా తీవ్ర విమర్శలకు గురి అయింది. స్థానిక పోలీసు విభాగాలు ఈ పరిస్థితిని నిర్వహించగలవని, జాతీయ రక్షణ దళాన్ని అవసరం లేని పరిస్థితుల్లో వినియోగించడం సరికాదని governor Gavin Newsom, mayor Karen Bass వ్యాఖ్యానించారు. కానీ ట్రంప్ మాత్రం తమ నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ఈ నేపథ్యంలో గవర్నర్ న్యూసమ్ ట్రంప్పై న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. రాష్ట్ర అధికార పరిధిని అధిగమిస్తూ జాతీయ రక్షణ దళాన్ని మోహరించడం చట్టవిరుద్ధమని ఆయన అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉంటే ట్రంప్ మాత్రం జాతీయ రక్షణ దళం మోహరించకపోతే లాస్ ఏంజలస్ నాశనమయ్యేదే అని వ్యాఖ్యానించారు. ఈ చర్యలో భాగంగా 2000 మంది జాతీయ రక్షణ దళ అధికారులు లాస్ ఏంజలస్లో మోహరించమని ఆదేశించారు. సాధారణంగా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ దళాన్ని ఉపయోగిస్తారు. అయితే ఈసారి నిరసనలను కట్టడి చేయడానికి దీనిని ఉపయోగించారనే విమర్శలను వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో న్యూసమ్ తీసుకున్న న్యాయ పోరాట నిర్ణయం అమెరికా రాజకీయాల్లో కొత్త మలుపుకు దారితీసిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారాలను కేంద్ర ప్రభుత్వం అతిక్రమిస్తున్నప్పుడు రాజ్యాంగపరమైన సంక్షోభం తలెత్తే అవకాశం ఉందని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ కేసు భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.